మీరు పడుకునే ముందు స్క్రీన్ సమయం మీ నిద్ర నాణ్యతను ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Let's go. Hi, I'm Siva Surampudi, I'm mindfulness coach. నేను ఈరోజు మీరు పడుకునే ముందు స్క్రీన్ సమయం నిద్ర నాణ్యతను ఎలా ప్రభావితం చేస్తుందో టెన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ ఎవరైనా ఉన్నా ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. పాయింట్ నెంబర్ వన్, ఈ పాయింట్ నెంబర్ వన్లో చూసినట్లయితే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలామందికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్లో ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే ఈ రాత్రి సమయంలో నిద్ర అనేది ఈ యొక్క స్క్రీన్తో ముడిపడి ఉండడం ఫ్రెండ్స్. ఈ స్క్రీన్ యొక్క సంబంధం ఎలా ఉంది అంటే మనం ఒక్కసారి మొబైల్ ఆన్ చేస్తే ఎన్ని నిమిషాలు పడుతుందో తెలియదు, ఎన్ని గంటలు పడుతుందో కూడా తెలియదు ఫ్రెండ్స్. అవునే కదా? ఒక్కొక్కసారి మనం పడుకునేటప్పటికి తెల్లవారుజామున మూడు అవుతుంది, లేదంటే నాలుగు ఏఎం అవుతుంది. పాయింట్ నెంబర్ టూ, ఈ పాయింట్ నెంబర్ టూలో చూసినట్లయితే నీలికాంతిని విడుదల చేసే స్క్రీన్లకు గురికావడం వల్ల మన శరీరం యొక్క సహజమైన ఈ యొక్క నిద్ర సైకిల్ ఏదైతే ఉంటుందో CircadianRhythm అని పిలుస్తారు ఫ్రెండ్స్. నిద్రను నియంత్రించే హార్మోన్ అయిన మెలటోనిన్ ఉత్పత్తులపై బ్లూ లైట్ యొక్క శారీరక ప్రభావాలను చూపిస్తుంది. పాయింట్ నెంబర్ త్రీ, ఈ పాయింట్ నెంబర్ త్రీలో చూసినట్లయితే స్లీపింగ్ డ్యూరేషన్ అంటే నిద్ర యొక్క సమయం అనేది ఎంత సమయం పడుతుంది. మనం పడుకునే ముందు పెరిగిన స్క్రీన్ సమయం అంటే మనం పడుకునే ముందు ఏవైతే స్క్రీన్ మనం యూజ్ చేస్తున్నామో అది మొబైల్ కానివ్వండి, ల్యాప్టాప్ కానివ్వండి, లేదంటే కంప్యూటర్ కానివ్వండి. సో దీని యొక్క సమయం బట్టి మన యొక్క నిద్ర అనేది ఆధారపడి ఉంటుంది friends. Okay, point number four, ఈ పాయింట్ నెంబర్ ఫోర్లో చూసినట్లయితే మనం పడుకున్న తర్వాత నిద్రపోవడానికి పట్టే సమయాన్ని సమయంగా నిద్ర ప్రారంభ జాప్యాన్ని మనం నిర్వహించుకోవాలి ఫ్రెండ్స్. పడుకునే ముందు స్క్రీన్ సమయం నిద్ర ప్రారంభ జాప్యాన్ని పొడిగించ పొడిగించగలదని, ఇది నిద్రపోవడం కష్టతరంగా చేస్తుందని ప్రస్తుత పరిశోధనలు అనేవి మన. పాయింట్ నెంబర్ ఫైవ్, ఈ పాయింట్ నెంబర్ ఫైవ్లో చూసినట్లయితే నోటిఫికేషన్. మనం మొబైల్ పక్కన పెట్టేస్తాం ఫ్రెండ్స్. మనం నిద్రలోకి వెళ్దామని మనం మొబైల్ యూజ్ చేసిన తర్వాత అది పక్కన పెట్టేస్తాం. పక్కన పెట్టిన తర్వాత మనం డీప్ నిద్రలోకి వెళ్తున్నాం అనిపించేటప్పటికి ఏమవుతుందంటే ఇక్కడ మన యొక్క మొబైల్ రింగ్ టోన్లు లేదంటే నోటిఫికేషన్ శబ్దాలు మనకి నిద్రకి ఆటంకం కలిగించేలా చేస్తాయి ఫ్రెండ్స్. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. Point number six, impact and sleeping quality. అంటే మనం నిద్రపోయే ముందు స్క్రీన్ సమయం ఏదైతే ఉంటుందో ఆ స్క్రీన్ సమయానికి మనకు నిద్రపోయే సమయానికి మినిమం ఒక గంట సమయం ఉండేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. పాయింట్ నెంబర్ సెవెన్, ఈ పాయింట్ నెంబర్ సెవెన్లో చూసినట్లయితే సైకలాజికల్ ఎఫెక్ట్ అనమాట అండి. ఈ సైకలాజికల్ ఎఫెక్ట్ అనేది మనం అర్ధరాత్రి వరకు కూడా నేను ఇంతకుముందు అన్నాను, తెల్లవారుజామున రెండు అవ్వచ్చు, లేదంటే మూడు అవ్వచ్చు, నాలుగు అవ్వచ్చు, లేదంటే ఒక్కొక్కసారి పన్నెండు కూడా అవ్వచ్చు.
సో ఎంత సమయం అయినప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే కనుక, చూసుకోకపోయినట్లయితే కనుక మన సైకలాజికల్గా ఎఫెక్ట్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాయింట్ నెంబర్ ఎయిట్, ఈ పాయింట్ నెంబర్ ఎయిట్లో చూసినట్లయితే బ్లూ లైట్ ఫిల్టర్లను మనం స్క్రీన్ సమయాన్ని తగ్గించడానికి మన మన స్క్రీన్ సెట్టింగ్స్ అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? బ్లూ లైట్స్ పడకుండా మనకి కొన్ని సెట్టింగ్స్ అనేది ఉంటాయి ఫ్రెండ్స్. ఆ సెట్టింగ్స్ మనం పెట్టుకున్నట్లయితే మన కంటి మీదకి బ్లూ లైట్లు అనేది పడకుండా ఉంటాయి. Point number nine, alternative activities. అంటే మనం నిద్ర సమయం సరైన సమయానికి ఈ యొక్క స్క్రీన్ సమయం ఏదైతే ఉంటుందో దాని నుంచి దూరం అవడానికి మనం ఆల్టర్నేటివ్ ఏం చేయాలంటే బుక్ రీడింగ్ అనేది చేస్తుంటారు ఫ్రెండ్స్. మీకు నచ్చినటువంటి ఏదైనా బుక్ అయినా సరే, అది మీ ఆరోగ్యం పట్ల కావచ్చు, మీ హెల్త్ పట్ల కావచ్చు, లేదంటే మీ కెరీర్ పట్ల కావచ్చు, మనీ పట్ల కావచ్చు, ఏ దేని పట్ల అయినా సరే మీరు ఏ బుక్ మీకు ఇంట్రెస్ట్గా ఉంటే ఆ బుక్ మీరు చదివినట్లయితే మీరు ఈ యొక్క స్క్రీన్ సమయాన్ని తగ్గించుకోవచ్చు. పాయింట్ నెంబర్ టెన్, ఈ పాయింట్ నెంబర్ టెన్లో చూసినట్లయితే conclusion and call to action. చూడండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడైతే ఈ ఈ ఇంతకుముందు మనం చర్చించుకున్నామో ఇవన్నీ కూడా చర్చ చర్చించుకున్నటువంటి విషయాలన్నీ కూడా స్లీపింగ్ డ్యూరేషన్ కానివ్వండి, అదేవిధంగా మనం స్క్రీన్ యొక్క సమయం కానివ్వండి, సైకలాజికల్ ఎఫెక్ట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆల్టర్నేటివ్ యాక్టివిటీస్, మనం పుస్తకాలు చదవడం ఇవన్నీ అనుకున్నాం. సో ఇవి ఇది ఒక రోజు రెండు రోజులు చేస్తే మనకు స్క్రీన్ సమయం సమయం అనేది తగ్గదు ఫ్రెండ్స్. ఇది కొన్ని రోజులు మళ్ళీ మళ్ళీ చేస్తూ మళ్ళీ మళ్ళీ చేస్తుంటే ఒక హ్యాబిట్గా ఫామ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం ఇవన్నీ కూడా ఒక హ్యాబిట్గా ఫామ్ చేసుకున్నామో మీరు పడుకునే ముందు స్క్రీన్ సమయం మీ యొక్క నిద్ర నాణ్యతను చక్కగా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఇవన్నీ కూడా ఒక హ్యాబిట్గా ఫామ్ చేసుకున్నట్లయితే కనుక మీ యొక్క స్క్రీన్ సమయాన్ని తగ్గించుకుని మీ నిద్ర నాణ్యతను పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి మీ కొలీగ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీకు ఎలాంటి కంటెంట్ కావాలో అలాంటి కంటెంట్ అనేది నేను వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి thank you. Sign up Shiva.